Welcome to T V Swathi fact. Satyanarayana. Tirumala Tirumala Tirupati Devasthanam senior సిటిజన్లకు శుభవార్త తెలిపింది. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుడిని ఉచితంగా దర్శనం చేసుకునేందుకు రెండు స్లాట్లు ఏర్పాటు చేసింది. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు వీరికి దర్శన భాగ్యం కలగ కలిగించనుంది. అయితే సీనియర్ సిటిజన్లు ఫోటో ఐడితో వయస్సును, రుజువును తెలియజేస్తూ తిరుమలలోని ఎస్ వన్ కౌంటర్లో దరఖాస్తు సమర్పించాలని వెల్లడించింది. అలాగే ఏ మెట్లు ఎక్కవలసిన అవసరం లేకుండా మంచి సీటింగ్తో కంపార్ట్మెంట్ను, ఆహారం అవసరమైన సీనియర్ సిటిజన్స్కు లోపల వేడి సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడిపాలు ఉచితంగా అందజేస్తామని టీటీడీ వెల్లడించింది. ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలను పొందవచ్చునని, ఎక్కువ లడ్డూల కోసం ఒక్కో లడ్డూకు ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుందని స్పష్టం చేసింది టీటీడీ. అలాగే ఎగ్జిట్ గేట్ వద్ద ఉన్న కారు పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్ద డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారును కూడా అందుబాటులో ఉంచామని తెలియజేసింది దేవస్థానం. సీనియర్ సిటిజన్లు దర్శనం సమయంలో అన్ని ఇతర క్యూ లైన్లను నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. స్లాట్ విధానం వల్ల భక్తులు ముప్పై నిమిషాల లోపు దర్శనం నుంచి బయటకు రావచ్చునని స్పష్టం చేసింది. మరిన్ని వివరాలకు help desk Tirumala zero eight double seven double double two double seven double seven seven అనే ఫోన్ నెంబర్ను సంప్రదించాలని సూచించింది టీటీడీ దేవస్థానం.